చెప్పండి సార్.
చేస్తున్న కొద్ది పెరుగుతున్న కొద్ది పెరిగిపోతే కానీ తరగటం లేదు. అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి మేడం గారు. ఎందుకంటే మనం వే ఆఫ్ అప్రోచ్ అవ్వచ్చు, మాట్లాడవచ్చు, ఆ మాటల పరిస్థితిని బట్టి ఒకరోజు రెండు కాదు, చాలా రోజుల కన్నా అనుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏంటంటే ఏ విధమైనటువంటి రీతిలో ఇంతవరకు జరిగింది వాళ్ళు చెప్పారు, చెప్పింది కొద్దిగా అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి దానికి పర్యవసానంగా మీ యొక్క లాస్ట్ మాట, ఎందుకంటే ఈ విధంగా జరిగింది, ఇప్పుడు మా మేడంతో మాట్లాడాను, భవిష్యత్తు రిపీట్ కాదండి, రిపీట్ కాదు ఏదైనా సరే డెఫినెట్గా నేను రెస్పాన్సిబిలిటీ మేడం చెప్పారు. ఒకసారి మీ నోటితో మాట్లాడింది మేడం.
సార్, ఇప్పుడు మీరు మీ మీ మనోభావాలు దెబ్బతిన్నాయి అని అన్నారు కాబట్టి నేను I'm very sorry, I'm very sorry.
జై శ్రీరామ్.
ఒకటి సార్, ఒకటి ఇప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు కంపల్సరీగా అటెండెన్స్ అనేది నెససరీ అండి.
స్కూల్కి వచ్చేయండి మేడం గారు,
పిల్లలు పిల్లలకి అటెండెన్స్ లేకపోతే ప్రమోషన్ అనేది ఉండదండి.
సెంట్ ఆన్స్లో ఉన్నాను,
ఇంకొకటి, మైనారిటీ ఇన్స్టిట్యూషన్ అయినా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ అయినా ఏదైనా మీకు ఇష్టమయ్యి
పది పది
మేడం అది చెప్పకండి.
చేర్పించుకుంటే ఏదైనా అయినప్పుడు మనం ఇంట్లో మనందరం కూడా వ్యవసాయదారుల కుటుంబాల నుంచి వచ్చాం కాబట్టి పిల్లలు పిల్లలు పిల్లల్ని సక్రమంగా స్కూలుకు పంపించాల్సిన బాధ్యత మీది.
చెప్పండి.
ఇంకొకటి, మీరు ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఎగ్జామ్స్ టైంలో వెళ్తే మాత్రం కష్టమే అవుతుంది, మీ ఇష్టం అది.
సెంట్ ఆన్స్లో వచ్చాను, సెంట్ ఆన్స్ సెంట్ ఆన్స్లో ఉన్నాను.
మరి నేనేం చేసేది లేదు.
ఏ ఎగ్జామ్ మేడం గారు ఇప్పుడు మీరు పెట్టింది?
ఆగండి ఆగండి ఆగండి
ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్లల సెలవులకి
S A one S A one
అమ్మ డియో గారు పంపించారు,
అవన్నీ కంటిన్యూ ఉంటాయి మేడం, అది ప్రశ్న కాదు అది.
continue కాదండి. ఇప్పుడు పిల్లల కోసం పెడుతున్నాం కదా, పిల్లల కోసం
ఆగండి ఆగండి. మీరు ఫినిష్ చేయండి, ఆయన ఫినిష్ చేయండి, నేను అడుగుతాను.
ప్రాబ్లం వచ్చేస్తారు.
పెడుతున్నాము, మీ పిల్లల కోసమే కదా పెడుతుంది, మా కోసం కాదు కదా.
సెంట్ ఆన్స్ సెంట్ ఆన్స్
ఇంకొకటి, నేను మీరు అనుకున్నా అనుకోపోయినా మరి మీకు ఎలా నెగిటివ్ ఆస్పెక్ట్ క్రియేట్ అయిందో నాకు తెలియదు.
డియో గారు పంపించారు, వచ్చాను. గంట అయింది వచ్చాను, వన్ అవర్ అవుతుంది ఫస్ట్.
నేను మాత్రం ఎప్పుడూ కూడా బొట్టు పెట్టుకోవద్దు, గాజులు వేసుకోవద్దు అని నేను చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకంటే నాకు బొట్టు పెట్టుకోవటమే ఇష్టం, పిల్లలు బొట్టు పెట్టుకోవడమే ఇష్టం. ఈ రోజుల్లో నేను పెట్టించినాడు, అది మీ పేరెంట్స్గా మీరు
పెట్టించండి అందరికి.
స్వామి
పెట్టించుకోండి, మీ పేరెంట్స్గా మీరు పెట్టించుకోండి, నేనేం చేస్తానండి?
ఇప్పుడు గొడవ ఆడడానికి రాలేదు కదా.
ఇప్పుడు బొట్టు పెట్టుకోవద్దని నేను చెప్తే కదా నా తప్పు. నేను బొట్టు పెట్టుకోవద్దని నేను ఎప్పుడూ చెప్పను, ఎందుకంటే నాకు ఇష్టం పిల్లలు బొట్టు పెట్టుకొని రావటం. మీరు ఇంకొకటి అంటున్నారు, మీరు మీ క్రిస్టియానిటీ గురించి చెప్తున్నారు. Never we say about Christianity sir ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉన్నది ninety nine point nine percent హిందూసే ఉన్నారు అందరూ. మీ ఇంకొకటి అండి, యాక్చువల్గా జీవో ప్రకారము దసరా సెలవులు ఇరవై ఏడో తారీఖు నుంచి అండి, ఎందుకంటే ఇది మైనారిటీ ఇన్స్టిట్యూషన్ కాబట్టి కాబట్టి కానీ ఇరవై రెండో తారీఖు నుంచే అందరితో పాటు మేము ఇచ్చాము, మిమ్మల్ని గౌరవించాము, మిమ్మల్ని గౌరవించి ఇచ్చాము. అయినా కూడా ఎవరో మరి ఇరవై ఏడో తారీఖు దాకా టెన్త్ క్లాస్ వాళ్ళకి క్లాసులు పెట్టుకుంటే డిఈఓ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేశారు. అది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఇప్పుడు మా స్కూల్ ఇరవై ఏడో తారీఖు దాకా పెట్టుకోవచ్చు అనేది జీవో.
అలా అన్నప్పుడు మేము టెన్త్ క్లాస్ వాళ్ళకి ఒక్కళ్ళకి పెట్టుకుంటే ఎవరికి నష్టం వచ్చింది? ఎవరికి నష్టం కాదుగా. పిల్లలు మీ పిల్లలే కదా, టీచర్స్ కూడా కష్టపడి వస్తున్నారు కదా, వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు పాస్ అవ్వాలి కదా, వాళ్ళ కోసమే కదా. ఏది ఏమైనా సార్ మీ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి I'm very sorry, ఇంకా జరగదు.
ఇకపై
మీరు కూడా సార్.
స్వామి వచ్చినా ఏ భవానీ వచ్చినా ఏమి నేను అనను.
లిఖితపరంగా ఇచ్చేవాళ్ళు మాకు.
వచ్చి మీరు లెటర్ సారీ రాసి మాకు మీ క్రిస్టియన్ ఏమంటారు సెంటర్ స్కూల్ పైన రాసి ఇవ్వండి.
ఇప్పుడు బాబుకు పరిస్థితి ఏంటి? బాబుకి టార్గెట్ చేయడానికి గ్యారంటీ ఏంటి?
టార్గెట్ చేసిన టెన్త్ క్లాస్ వరకు ఏ పిల్లడికైనా టార్గెట్ చేస్తే
లేదు స్వామి, ఈ రోజు ఇచ్చిన రేపు రారు.
అది
బాగోదు.
మాకు లెటర్ కావాలి,
జరగదండి.
అది రాసి ఇవ్వండి,
మాకు లెటర్ కావాలి స్వామి,
ఏమైనా చేశారంటే
రాసివ్వండి స్వామి, మాకు రాసివ్వండి.
మాకు రాసివ్వాలి స్వామి.
ఇప్పుడు టెన్త్ క్లాస్ అమ్మాయికి టార్గెట్ చేశారు, అమ్మాయి గట్ట ఉంది
ఈ ఈ రోజు ఈ మాటలు తవ్వదు స్వామి.
మేషారు ఆగండి,
ఉంది వస్తుంది పేరెంట్స్.
బాబుని టార్గెట్ చేస్తే పరిస్థితి ఏంటి?
ఇదే అలాగ ఆగండి.
తల్లిదండ్రుల యొక్క అభిప్రాయం మేరకు, మీరు ఇచ్చినటువంటి పెద్దల యొక్క అభిప్రాయం మేరకు మేడం గారితో మాట్లాడడం జరిగింది. ఇంతవరకు జరిగినటువంటి అన్ని విషయాలు కలిపి ఆమెతో డిస్కస్ చేసి వాళ్ళ యొక్క లెటర్ హ్యాట్లో మాత్రమే ఇది రాయడం జరిగింది. ఆమె స్టాంప్ వేసి సంతకం చేశారు. ఇట్లాంటిది రిపీట్ కాకూడదు అనేటువంటి వాగ్దానంతో వాంగ్ వా దీన్ని ఏమంటారంటే ఆమెకు బిల్డింగ్ పూర్తి సారిచ్చారు. ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా,
సిస్టర్ ఎన్నమే ఎన్నమే హెడ్ మిస్ట్రెస్.
సిస్టర్ ఎన్నిమేరి హెడ్ అడ్మినిస్ట్రేషన్ గారు, ST ANNS స్కూల్ ఆమదాల వలస అయిన నేను వ్రాయినది ఏమనగా, నేను కానీ మా స్టాఫ్ కానీ మీ పిల్లలు కట్టుబొట్టు విషయంలో కానీ ఏ పై ఏ మతపరమైన విషయాలలో కానీ ఏ విధంగానూ తలదూర్చను. ఎవరి మనోభావాలను దెబ్బతీసి ఏ అంశాన్ని కానీ ఇక నుండి నా నుండి కానీ నా స్టాఫ్ నుండి కానీ పునరావృతం కాదు. ఏ మతపరమైనటువంటి మాలలు వేసుకోవడానికి కూడా అభ్యంతరం నా నుండి ఉండదు. పిల్లలను అభ్యంతర పెట్టను. పిల్లల విషయంలో వారికి పూర్తి స్వేచ్ఛ నా నుండి ఇవ్వబడుతుంది. ఇక్కడ నుండి ఇచ్చారు, మనకు చాలు.
అదే ఇంకోటి స్వామి, ఇప్పుడు ఓకే బాగానే ఉంది,
మాట్లాడారు. ఎలాంటి ఏ ప్రాబ్లం అయినా సరే నేనున్నాను, ఎంఈఓగా డిప్యూటీ కూడా ఉన్నారు, మరేం
ఓకే సార్. చిన్న డౌట్, చిన్న డౌట్
Sir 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 ఇది
మాట్లాడకండి. ఇవన్నీ మేము తీసుకుని
సార్, మనం డౌట్
ఇంకా మీరు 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 ఇక్కడ సంతకం పెట్టండి, మీరు
మాట్లాడతాం.
యాజ్ ఏ పేరెంట్ ఒక డౌట్ కూడా అడగాలి కదా స్వామి.
సంతకం పెట్టండి.
అందులో అన్ని బాగానే ఉన్నాయి.
అవును సార్,
అంటే ఇప్పుడు మా అబ్బాయిని టార్గెట్ చేయమన్న విషయం లేదు.
అలాగ అనకూడదు సార్. మీకు ఆ పేరు అక్కర్లేదు అయ్యా,
ఈ రోజు ఓకే,
టార్గెట్ చేస్తే అప్పుడు వేరేగా ఉంటుంది.
మరి అక్కర్లేదు. పిల్లలంటే అయ్యా పిల్లలంటే పిల్లలంటే అన్ని దీంట్లో వస్తాయి.
లేదు, దానికి ఆల్రెడీ ఉంటారులే, భరోసా ఉంటుంది.
ఆమె కమిట్మెంట్స్ అది ఆమె ఇచ్చినటువంటి బై హ్యాండ్ రైటింగ్ ద్వారా సూచించింది దీంట్లో కాబట్టి
లేదు, మీ ఆవేదన తప్పేటి కాదు అది.
స్వామి అయ్యప్ప స్వామి, ఒక్క మీ ఒక్క బాబుతోనే ఆగకూడదని అందరికీ
ఓకే అందరిదండి ఈ ఇష్యూ, అందరికి
అందరికీ అది అందరికీ తెలుస్తుంది.
అందరికి
అందరికీ
సంబంధించింది, మీ ఒక్క బాబుతో కాదు
అది మరి ప్రశ్న చేయకూడదు
మీ ఒక్క బాబుకే కాదు,
అది.
పిల్లల్ని.
కాబట్టి
ఎంపీ గారు మీరు కూడా మీరు కూడా సిగ్నేచర్ చేయండి, సిగ్నేచర్ చేయండి.
ఎవరిని టార్గెట్ చేయడానికి వీలు లేదు అందులో.
అలాగే
అదే ఆవిడకి వాళ్ళే వాళ్ళకి.
డేట్ ఎంత?
ఒకటి.
పన్నెండు.
అమ్మా మీరు కూడా రండి, రండి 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 అమ్మా రండి ఇటు రండి, మీరు చేయండి స్వామి, మీరు కూడా.